హాయ్ అండి, ఈరోజు మనము తొలి ఏకాదశి పండగ అయితే జరుపుకుంటున్నాం కదా. తొలి పండగ అయితే మొదలైపోయింది. ఈ పండగతో తొలుచుకుంటూ వస్తాయండి మిగతా పండగలు కూడా. అన్ని పండగలు మనం ఇలాగే జరుపుకోవాలి. మేమైతే చాలా సింపుల్గా పిల్లలతో చక్కగా ఇంట్లో గడుపుతూ పండగ అయితే జరుపుకుంటున్నాము. ఇదిగోండి మా పిల్లలు కూడా వచ్చేసారు చూడండి. ఇట్లా మనము ప్రతి పండగ కూడా పిల్లలతో పిల్లలకు తెలిసే విధంగా మన సంప్రదాయాలు వాళ్ళకి కూడా తెలియాలి కాబట్టి ఇలా పండగలు అయితే జరుపుకుందాము. మీరందరూ కూడా ఇలానే చేసుకున్నారు కదా, చేసుకుంటారండి. అలాగే ఈ పండగ స్పెషల్ ఏంటంటే నైవేద్యంగా మనము ఒక స్పెషల్ అయితే చేసుకుంటాం. ఇది పాతకాలం పురాతన కాలం నుండి మన పెద్దవాళ్ళు మనకి అందిస్తూ ఉన్నారు ఈ నైవేద్యం అయితే. ఇది మనము తింటే చాలా హెల్త్కి కూడా మంచిది. మన హెల్త్ టిప్స్ అన్ని వాళ్ళు చాలా చాలా చేసేవాళ్ళు. ఇప్పుడు కొత్త కొత్త ఫుడ్స్ వచ్చినాయి కానీ ఇది తింటే చాలా మంచిది. దేవునికి నైవేద్యం పెట్టినా మరీ మంచిది. అలాగే ప్రతి పండగకి ఒక ముఖ్యమైన విశేషం ఉంటుంది కాబట్టి ఈ పండగకు మాత్రం అదే విశేషము. ఆ నైవేద్యం ఏంటో మీరు ఈ వీడియోలో చూసేస్తారండి. నేను ఒక వీడియో కూడా చేశానండి స్పెషల్గా, అది ఎలా తయారు చేస్తారో అది కూడా చూడండి తప్పకుండా. అలాగే మీరు కూడా ప్రతి పండగని ఇలాగే చేసుకోవాలని మనస్తోమత కొద్ది మనము ఎప్పుడైనా పండగల్ని చేసుకుంటూ దేవుణ్ణి పూజిస్తూ ఉంటే చాలా మంచిదండి. దేవుని మనకి కష్ట నష్టాల నుంచి ఎదుర్కొనే ధైర్యాన్ని ఇస్తాడండి. అదే మనకి విశేషము. అది ఉంటే చాలండి. నాకైతే నా జీవితంలో చాలా విశేషాలు ఉన్నాయండి. నాకు ప్రతి కష్టంలోనూ దేవుడు ప్రతి సహాయం చేస్తూనే ఉన్నారండి. అట్లాంటి దేవుణ్ణి మనము ఎప్పుడు కూడా పూజ చేసుకుంటూ ప్రశాంతంగా గడపాలని నా కోరిక. అలాగే వీడియో మీకు నచ్చిద్దండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి అండి. కొత్త కొత్త వీడియోస్ అయితే మనం పెట్టుకుందాము. అలాగే మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా, ఎందుకంటే నన్ను సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు. కొత్త కొత్త వాళ్ళు కూడా మన ఛానల్ని చూస్తున్నారు. చూసి నాకు చాలా ఆనందంగా ఉందండి. నా మనము ఇంత ముందుకు వెళ్ళగలుగుతున్నాము మీ అందరి వల్ల అని చెప్పేసి చాలా ఆనందపడుతున్నాను నేనైతే. ఈరోజైతే మీరు కూడా ఇలాగే పండగ జరుపుకుంటున్నారు కదా, ఓకేనా? మరి వీడియో అయితే చూసేసేయండి.
ఇప్పుడు ఫస్ట్ నేనైతే ఇంటి చుట్టూతా, హౌస్ చుట్టూతా ఉన్న ప్లేస్ని అయితే మొత్తం స్వీపింగ్ చేసుకుంటాను. డైలీ నాకు రొటీనేనండి. కాకపోతే ఉదయాన్నే నేను రోజు అయితే మాత్రం పిల్లల లంచ్ బాక్సెస్ అవన్నీ ఉంటాయి కాబట్టి ఫస్ట్ మాత్రం ఈ పని చేయను. ఇప్పుడైతే మాత్రం నేను ఇలాగా మార్నింగే ఫస్ట్ నేను స్వీపింగ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు పండగ కదండి, తొలి ఏకాదశి పండగ కాబట్టి పిల్లలు కూడా ఇంటికాడే ఉన్నారు కాబట్టి వాళ్ళకి వాళ్ళ లంచ్ బాక్స్ పని లేదు కాబట్టి ఫస్ట్ నేను ఇట్లాగా హడావుడి లేకుండా హ్యాపీగా చల్లగా వాతావరణాన్ని ఆస్వాదిస్తూ, ఆ క్లైమేట్ చాలా బాగుంటుందండి మార్నింగ్ అవర్స్లో. మాకైతే మేము విలేజ్లో ఉంటున్నాం కాబట్టి ఇలాంటివన్నీ కూడా మాకు చక్కగా మంచి వాతావరణము, అలాగే మంచి ఆక్సిజను, ఆక్సిజన్ ప్యూరిఫైర్స్ ప్లాంట్స్ మధ్యలో నేను చక్కగా ఇట్లాగా స్వీపింగ్ అయితే చేసుకుంటూ ఉంటాను. అలాగే ప్రతి ఒక్కరికి కూడా విలేజ్ అట్మాస్ఫియర్ తెలుసు కదండి, చాలా బాగుంటుంది. పక్షుల కిలకిల రావాలు, అలాగే ఒత్తిడి లేని జీవితంతో మనము హ్యాపీగా ఉండొచ్చు. స్ట్రెస్ లేకుండా మనము హ్యాపీగా పనిచేసుకుంటూ ఉండొచ్చండి. నేనైతే అలాగే ఫీల్ అవుతూ ఉంటాను. గ్రీనరీ మధ్య నేను నా ఇన్ మన ఇంట్లో ఉన్న గార్డెన్ని ఆస్వాదిస్తూ చక్కగా అయితే పని చేసుకుంటూ ఉంటానండి. రోజు కూడా నాకు చాలా ఇష్టము గార్డెనింగ్ అంటే. నేను మన వీడియోస్లో కూడా పెడుతూనే ఉంటాను, మీరు చూద్దురుగోని. అలాగే ఇట్లాగా స్వీప్ చేసుకున్నాక మొత్తం మనము క్లీన్ చేసేసుకున్న తర్వాత బయట ముగ్గు పెట్టుకోవడం అలవాటండి. అలాగా పెట్టుకుంటే మంచిది. లక్ష్మీదేవి లక్ష్మీ కళ ఉట్టి పడుతుంది కదా మనం ముగ్గు పెట్టుకుంటే. ఇప్పుడైతే నేను ఇంటి మొత్తం స్వీప్ చేసేసుకున్నాను. ఇప్పుడు బయట చూస్తున్నారా, మాకు గేదెలు అవన్నీ కూడా రోడ్డు మీద అయితే నడుస్తూ వెళ్తూ ఉంటాయండి. రోజు కూడా చేలకు తీసుకెళ్తూ ఉంటారు కాబట్టి మీకు తెలిసే ఉంటుంది, విలేజ్లో ప్రతి ఒక్కరు కూడా చేస్తున్న పనే అది. అలా తీసుకెళ్తుంటే మనకి అక్కడ కొంచెం క్లమ్జీగా ఉంటుంది బయట రోడ్డు మీద. అందుకని నేను టేపర్ మీద అయితే ముగ్గు వేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే మనం క్లమ్జీగా అనుకుంటాం కానండి, అది వాళ్ళ కష్టము, రైతుకి కష్టం అండి. ఎంత కష్టపడతాడో రైతు మనం అనుకోకూడదు, కానీ అక్కడ అట్లా ఉంటుంది కాబట్టి ముగ్గు వేయడానికి వీలు కాదని చెప్పేసి ఇక్కడ వేస్తున్నానని మీతో షేర్ చేసుకుంటున్నాను. కానీ అందులో ఉన్న కష్టము మనము మన మన కంటితో చూస్తే తెలుస్తుంది. నేనైతే నిత్య చూస్తూనే ఉంటానండి వాళ్ళు పడే కష్టము. రైతు అంటే పాడి పంట అంటే రైతుకి ఎంత ఇష్టమో, అలాగే వాళ్ళు కష్టం అనుకోకుండా చేయడం కూడా మన అదృష్టం నిజంగా అండి. మనమైతే చేయలేమండి. ఏసీల్లో కూర్చొని మనము ఏదో సుఖపడుతూ ఉంటూ హాయిగా అనుభవిస్తున్నామంటే వాళ్ళ వల్లేనండి. రైతు పండించే పంట ఎంత కష్టంతో చేస్తారో వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. వాళ్ళు ఎండనక వాననక వాళ్ళు ప్రతినిత్యం కూడా ఆ విలేజ్ అట్మాస్ఫియర్లో ఉంటే మనకి తెలుస్తుంది. నేనైతే చూస్తూనే ఉంటాను కాబట్టి నాకైతే అర్థమవుతుందండి. అసలు వర్షం వచ్చిందంటే బాధ, ఏ టైంలో వస్తుందా అని భయము. అలాగే ఎటువంటి మనకి చీడపీడలు వచ్చినా కానీ పంట నష్టం జరుగుతుంది. అట్లా ఎన్నో ఇబ్బందులతో వాళ్ళైతే విలేజ్లో ఎన్నో ఇబ్బందులతో రైతు ప్రతినిత్యం కూడా వాళ్ళకు ఒక టెన్షన్ జీవితం అయితే ఉంటుంది. కానీ దాన్ని ఎదుర్కొంటూ మనందరి కోసం కూడా వాళ్ళు మనకి ఆహారాన్ని అందించడానికి వాళ్ళు ఎంతో కృషి చేస్తారు. అందుకని రైతుకి మనము హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి నిజంగా అయితే మాత్రము. అలాగే నేను ముగ్గు మొత్తం పూర్తి చేసేసుకున్నానండి. ముగ్గులో ఇప్పుడు నేను పసుపు కుంకుమ అవి వేసుకుంటూ ఉంటాను పండగలప్పుడు. విడిగా మాత్రం మామూలుగా ముగ్గు వేసుకుంటూ ఉంటాము. అట్లాగా మనము ప్రతినిత్యం కూడా ఇలాగే జరుపు జరుపుకునే లైఫేనండి మనకి. నేను ఇప్పుడు ముగ్గు పూర్తి చేసుకొని ఇంట్లోకి వచ్చేస్తున్నాను. అలాగే ఇప్పుడైతే నేను తర్వాత గుమ్మం ముందు ముగ్గు వేసుకోవడానికి నీళ్ళనైతే చల్లుకుంటూ ఉన్నాను. తర్వాత వైపర్తో మొత్తం క్లీన్ చేసేసుకొని ముగ్గు అయితే వేసుకుంటాను. ఇలాగ మనము ముగ్గు వేసుకుంటే లక్ష్మి కళ ఉట్టి పడుతుందని నా అభిప్రాయము. ఇక్కడైతే మాత్రం నేను ఏం చేస్తానంటే అండి, చాక్ పీస్తో అయితే ముగ్గు వేసుకుంటాను. బయట అయితే ముగ్గు పిండితో అయితే ముగ్గు వేసుకుంటాను. ఎందుకంటే ముగ్గు పిండి మాకు అమ్మడానికి వస్తారు కదా, చాలా మంచిది, చాలా బాగుంటుంది. అట్లాంటి ముగ్గు తీసుకొస్తారు మాకు. ఎందుకనో కానీ ఆ ముగ్గు వేస్తే ఆ కళే వేరండి. కానీ చాక్ పీస్తో అంత కళ ఉండకపోవచ్చు. కానీ ఇక్కడైతే పిల్లలు అటు ఇటు తిరుగుతూ ముగ్గు పిండితో వేస్తే పోతుందని చెప్పేసి నేను ఇలాగా చాక్ పీస్తో అయితే వేసుకుంటూ ఉంటాను. మొత్తం మనం వాటర్ని క్లీన్ చేసేసుకొని వేసుకుంటే నీట్గా ఉంటుంది అని ఇట్లా క్లీన్ చేస్తున్నాను. అలాగే మాకు ముగ్గు పిండి అమ్మడానికి వస్తారు చూసారా అండి. మాకైతే విలేజ్లో ఇట్లాంటి ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయి. అమ్మడానికి వచ్చిన వాళ్ళు డబ్బుల కోసం కాదండి, నూకలు ఇస్తే అమ్ముతారు ముగ్గు. నూకలు అంటే బియ్యంతో మనము మరేపించుకుంటాం కదండి వడ్లుని, వాటిని నూక నూక వస్తుంది మరేపించినప్పుడు, ఆ నూకతో వాళ్ళు ముగ్గు ఇస్తారండి. అలా సిటీస్లో అయితే ఇట్లాంటివన్నీ చూడరు కదా మీరు. మేమైతే విలేజ్లో, నేనైతే ఇంట్లోనేమో సిటీ అట్మాస్ఫియరు, అలాగే బయట ఏమో విలేజ్ అట్మాస్ఫి అట్మాస్ఫియర్తో నేను హ్యాపీగా ఉంటానండి. నాకైతే చాలాగా ఇట్లా కుదిరిందండి నాకు ఈ ఫెసిలిటీస్ కుదరడం వల్ల నేనైతే హ్యాపీగా ఆనందంగా ఉంటుంటాను అన్నమాట. అసలు విలేజ్లో ఉండడమే మనము అదృష్టం మనకి. ఎందుకంటే ఆ వాతావరణం మనకి రాదండి బయట. ఈ పొల్యూషన్ ఎక్కువగా ఉంటుంది సిటీస్లో. మనకి ఇక్కడైతే ఆక్సిజన్ ప్యూరిఫైర్ అసలు శుభ్రమైన శుద్ధిగా ఎంతో చక్కగా మనకి పైరగాలులు పైరగాలులు, పొలాల మధ్యలో పైరగాలులు వస్తుంటే ఎంత బాగుంటుందోనండి. అది ఆస్వాదిస్తున్న మాకే తెలుస్తుంది. పాపం సిటీస్లో అయితే ఇవన్నీ వాళ్ళకి అందుబాటులో ఉండవు కదండి. మంచిగా ఆక్సిజన్ అందదు వాళ్ళకి. వాళ్ళు ఆ పొల్యూషన్ వాతావరణంలో తప్పదండి పాపం వాళ్ళకి. వాళ్ళు కూడా వాళ్ళు పడే ఇబ్బందులు వాళ్ళు పడుతూనే ఉంటారు. అలాగే రైతు ఎంత కష్టపడతారో వాళ్ళు కూడా సిటీస్లో ఉండే వాళ్ళు కూడా పొద్దున్నే మార్నింగ్ అవర్స్లో లెగవడము, వాళ్ళ ఆఫీసులకు వెళ్ళటము, వాళ్ళ హడావుడి, వాళ్ళ ట్రాఫిక్లు, అసలు ఆ లైఫ్ ఇంకొక రకంగా ఉంటుంది, ఆ కష్టం ఇంకొక రకంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా కష్టపడుతూనే ఉంటాం కదండి, తప్పదండి. మనము జీవితాన్ని ముందుకు సాగిస్తూ ఉండాలి కదా. ఎవరికి తగ్గ కష్టం వాళ్ళకి ఉంటుంది, ఎవరికి తగ్గ సుఖం వాళ్ళకు ఉంటూనే ఉంటుంది. ఇప్పుడైతే నేను ఇక్కడ ముగ్గు పెట్టేసుకుంటున్నానండి. ఏదో మాట్లాడుతున్నానని మాత్రం అనుకోకండి, ఏదో మీతో కొంచెం ముచ్చటగా మాట్లాడుతూ గడుపుతూ ఉంటే చక్కగా మీరు కూడా మన వీడియోస్ని ఎంజాయ్ చేస్తారు కదా. ఇప్పుడు నేను ఇక్కడ పెట్టేసుకుంటున్నాను కదండి గుమ్మం ముందు ముగ్గు. అలా పెట్టుకున్న తర్వాత కింద కూడా పెద్ద ముగ్గు అయితే వేసుకున్నాను. అట్లాగా మనము పండగలప్పుడు కొంచెం పెద్ద ముగ్గులు వేసుకుంటూ ఉండాలి. నాకైతే ముగ్గులు వేయడం కూడా చాలా ఇష్టం అండి. ముగ్గులు కూడా బాగా వేసుకుంటూనే ఉంటాను. నాకు అమ్మ దగ్గర నుంచి అలవాటు వచ్చింది. అమ్మ చాలా బాగా వేస్తుంది. తను ముగ్గులు పెద్ద పెద్ద ముగ్గులు వేసేదండి. ఆమె ఆమె మా తను వాళ్ళ ఇంట్లో ప్ర ప్రతిరోజు కూడా ముగ్గులు బాగా వేస్తుందని అందరు మెచ్చుకుంటే ఉండేవాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు అమ్మని. అలాగే నాకు కూడా అదే అలవాటు వచ్చిందండి. అట్లాగే నేను ముగ్గులు వే బాగా నీట్గా వేసుకుంటానికి ఎప్పుడు ప్రయత్నం చేస్తుంటాను. పండగలప్పుడైతే మరీ నాకు ముగ్గులు పెద్ద వేసుకోవడం ఇష్టం. నాకు ముగ్గులు కూడా బాగా వచ్చు కాబట్టి మీలో ఎవరికైనా ముగ్గులు చేతకాని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ముగ్గులు వీడియోలు ఏమన్నా అడిగితే కూడా పెడతానండి తప్పకుండా. మీ అందరి కోసమే కదండి నేను. మనందరం కూడా ముందుకు నడవాలంటే ఈ ఛానళ్ళు ముందుకు నడిస్తేనే నేను మరిన్ని వీడియోస్ కూడా పెడుతూ ఉంటాను మీకు. అలాగే ముగ్గు పూర్తి చేసుకున్నాక పసుపు కుంకుమ కూడా అలంకరించుకున్నాను. గుమ్మానికి మాత్రము తప్పకుండా మనము పసుపు కుంకుమని అలంకరిస్తే లక్ష్మీదేవి కదండి గుమ్మము, లక్ష్మీ కళ ఉట్టి పడుతుందన్నమాట. లక్ష్మి అంటే డబ్బే అని అనుకోవడం కాదండి. లక్ష్మి అంటే మనము ధనధాన్యాలు అని కాదు, సిరి సంపదలని కాదు. లక్ష్మి అంటే అమ్మవారితో సమానము. నాకైతే అంతే అనిపిస్తుంది. అమ్మవారితో సమానం కాదండి, అమ్మవారే. లక్ష్మీదేవి అంటే అమ్మవారు కదండి. అమ్మవారిని మనం పూజించుకున్నట్లు అనమాట. మనము గడప అంటేనే లక్ష్మీదేవి. అందుకని మనం ఎప్పుడు గడప మీద కూర్చోవడం కానీ గడపను తొక్కడం కానీ చేయకూడదు. అమ్మ ఎప్పుడు ఇలానే చెప్తుంది. కొన్ని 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 విషయాలు అయితే నేనైతే అమ్మ దగ్గరే నేర్చుకున్నానండి. ముందు ఈ వీడియోలో కూడా చాలా విషయాలు అయితే అమ్మ గురించి నేను షేర్ చేస్తాను, అవి కూడా చూద్దురుగాని మీరు. ఎందుకంటే ప్రతిదీ కూడా నన్ను చెప్తూ ఉంటుంది నాకు ప్రతిదీ కూడా, ఇలా ఇలా చేసుకోవాలి, అలా చేసుకోవాలమ్మా అని చెప్పేసి నన్ను ఎంకరేజ్ చేస్తూ సపోర్ట్ చేస్తూ నన్ను ముందుకు నడిపిస్తూ ఉంటుందండి. ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఇక ముందు ఏమి తను ఏమేమి షేర్ చేస్తుందో నాకు లైఫ్లో ఎలా నడుచుకోవాలో అనేది చెప్తాను. ఆ విషయాలు కూడా మీకు చెప్తాను. ఇప్పుడైతే నేను శుభ్రంగా గడపని క్లీన్ చేసుకొని ముగ్గు పెట్టుకుంటున్నాను. ముగ్గు అంటే అదే గుమ్మాన్ని పూజిస్తున్నాను పసుపు కుంకుమలతో. అట్లాగా మొత్తం అయితే నేను బయట పని అంతా పూర్తి చేసుకుంటున్నానండి. మీరందరూ కూడా ఇలాగే చేసుకుంటారు కదా పండగలప్పుడు. ప్రతి పండగనైతే మనము ప్రత్యేకంగా చూడాలి. ప్రతి పండగకి కూడా ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆ ప్రత్యేకతలతో మనము మన పూర్వీకులు మనకి సంప్రదాయాలను నేర్పించారు. మనం కూడా అలాగే మన పిల్లలకు కూడా మన సాంప్రదాయాల్ని మాత్రము తప్పకుండా మర్చిపోకుండా ఇలా గుర్తు చేస్తూ ఉండాలి. మనం చేసేదే మన పిల్లలకి వర్తిస్తుంది అని నా అభిప్రాయము. ఎప్పుడు వాళ్ళకి తెలియజేస్తూ ఉండాలి ప్రతి పండగని. ఇది ఈ పండగమ్మ, ఇలా చేసుకోవాలి, మన మన పూర్వీకులు ఇలా చేసుకునేవాళ్ళు అని వాళ్ళతో షేర్ చేసుకుంటూ, వాళ్ళు కూడా ఇంట్లోనే ఉంటుంటారు కదండి, హాలిడేస్ ఇస్తారు కాబట్టి పండగలకి తప్పకుండా వాళ్ళతో గడపాలి, వాళ్ళతో అన్నీ షేర్ చేసుకోవాలి, దేవుని గురించి చెప్పాలి, మన సంప్రదాయాలు మన సంస్కృతి వాళ్ళకి నేర్పాలండి. మన కట్టుబాట్లు అలాగే మన అలవాట్లు మనం ప్రతిదీ కూడా వాళ్ళకి తెలియచేస్తేనే వాళ్ళకి తెలుస్తుంది. మనకి మన వాళ్ళు ఎలా తెలి తెలియజేశారో మనం కూడా పిల్లలకు అలానే తెలియజేయాలి. ఇప్పుడైతే చూసేస్తున్నారా ముగ్గు ఎలా అనిపిస్తుందండి? నచ్చిందా మీకు? గుమ్మం దగ్గర అయితే కళకళలాడుతూ ఉందండి. ఈ కళ ఎక్కడి నుంచి వస్తుందండి? ఏ డబ్బులో నుంచి వస్తుంది? డబ్బు కాదండి. ఎప్పుడైనా సరే ఆనందము మన కన్న కనులారా ఆనందపడాలంటే మనం చేసే పనిలోనే మనకి ఆనందం కలుగుతుంది. చిన్న చిన్న పనులండి. ఇప్పుడు అక్కడ మొక్కలు పెట్టుకున్నామా, ఇక్కడ ముగ్గేసుకున్నామా, ఇంటిని అందంగా తీర్చిదిద్దుకున్నామా, ఇవేనండి మనకి ఆడవారికి కళ. ఇంటికి ఆడ ఆడపిల్ల కళ అంటారు, లక్ష్మీదేవి అంటారు కదండి. అలాంటి లక్ష్మి లాంటి పనులు చేసుకుంటూ ఉంటే ఆ ఇంటికే కళ వస్తుంది. ఇక్కడ బయట ముగ్గు కూడా చూస్తున్నారు కదా మీరు, నచ్చిందా అండి ఈ ముగ్గు కూడా మీకు ఎలా అనిపిస్తుంది? తర్వాత నేనైతే మొత్తం ముగ్గులు పెట్టుకున్న తర్వాత ఇంకా వాషింగ్ మిషన్ వేస్తున్నాను. క్లోత్స్ అన్నీ మనము వాషింగ్ మిషన్లో పెట్టేసుకొని రోజు మాత్రం డైలీ అండి నాకు ఇట్లాగా తప్పనిసరిగా నాకు ఇది రొటీన్ నాకు. ఇలా వేసేసుకుని నేను ఇంకా ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో పని అయితే చేసుకుంటూ ఉంటాను. బయట మాత్రం పూర్తి చేసుకొనే ఇంట్లోకి వెళ్తాను. ప్రతిరోజు కూడా ఇట్లానే జరుగుతూ ఉంటుందండి నాకు. అలాగే గిన్నెలు అవన్నీ కూడా ఉంటాయి కదండి, అవైతే రాత్రే నేను క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను. అలా పీ క్లీన్ చేసుకున్న తర్వాత మిగతా పని చేసుకుంటూ ఉంటాను. చక్కగా మనము ఇలాగా ఇంటి పని మొత్తం చేసుకుంటూ ఉంటే మన బాడీ కూడా ఎక్సర్సైజ్ అవుతుందండి. మన కదలికలు ఉండాలి బాడీకి ఎప్పుడు కూడా. అలా కదలికలు ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాము. మనము మామూలుగా ఎవరైనా సరే మేడ్ని పెట్టుకుంటారు, అంటే హెల్పర్ని. హెల్పర్ని పెట్టుకుంటే మనకేం జరుగుతుందంటే, అంటే పెట్టుకునే వాళ్ళు పెట్టుకోవచ్చు, అది వాళ్ళ విష్ వాళ్ళ స్వతహాగా వాళ్ళ ఇష్టం అండి. నేనైతే అనుకుంటాను అలా పెట్టుకుంటామనుకోండి మన బాడీకి ఎక్సర్సైజ్ ఉండదు, ఇంకా ఎక్కడికక్కడ మనము సోమరిపోతుతనం ఏర్పడుతుందని నా అభిప్రాయము. మనం పని చేసుకుంటుంటే మనకి హుషారు వస్తుంది. కానీ అలా అని అందరూ అట్లా అనుకోకండి, నేను సోమరిపోతుతనం అన్నానని అట్లా అనుకోకండి. నాకు అనిపిస్తుంది, నా విషయంలో అనిపిస్తుంది, నాకు ఇంకా పని చేయబుద్ధి కాదు కదా, అందుకని అట్లా చేస్తే మనము మనకు అసమర్థత వస్తుందేమోనని నేను అనుకుంటాను. అంతేకాని అలా పెట్టుకున్నాను. కానీ ఇప్పుడు పని ఇప్పుడు వర్క్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదండి, ఉమెన్స్, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి తప్పదండి, వాళ్ళు పని పెట్టుకోవాల్సిందే. ఎందుకంటే వాళ్ళు ఆ హడావుడిలో, ఆ బిజీలో, బిజీ షెడ్యూల్లో వాళ్ళు ఎలా చేసుకోగలుగుతారు పాపం. వాళ్ళు మాత్రం కూడా అందరం కూడా మనుషులమే కదా, అందరికీ కూడా అంత స్ట్రెస్ అవ్వలేమన్నమాట. ఏదో మేము హౌస్ వైఫ్లం కాబట్టి ఇంట్లో ఉండి ఇట్లా సోమరిపోతుతనంగా ఉండకుండా మన పని మనం చేసుకుంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. అంతేకాని ఎవరిని ఉద్దేశించి మాత్రం నేను అననండి, నాకు అలా ఇష్టం ఉండదు అలా అనటం కూడా, నాకు అలా అనిపిస్తుందని చెప్పి చెప్తున్నాను. ఇప్పుడైతే నేను ఇంట్లోకి వచ్చి ఇట్లాగా మొత్తము కూడా ఇల్లు మొత్తం కూడా స్వీపింగ్ చేసుకుంటున్నాను. ఇది అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి మాప్ చేస్తాను. అలాగా ఇంటి పని మొత్తం పూర్తి చేసుకుంటానండి రోజు కూడా. ఈరోజైతే ఎస్పెషల్లీ పండగ కాబట్టి ఇంకొంచెం పని ఎక్కువగా ఉంటుంది. రోజు రోజువారీ పని కన్నా మనం డైలీ రొటీన్ కన్నా కొంచెం పని ఉంటుంది. ఆ పనిని కూడా మనము అవలీలగా హ్యాపీగా ఆనందంగా చేసుకుంటూ సరదా సరదాగా మధ్యలో ఏమన్నా నాకు ఇష్టం అండి, అటు ఇటు పాటలు పాడుకుంటూ చిన్న చిన్న పాటలు శ్లోకాలు ఏమన్నా చెప్పుకుంటూ అట్లా పని చేసుకుంటూ ఉంటాను. అలాగే నాకు ఇంటిని డెకరేషన్ చేసుకోవడం అంటే చాలా ఇష్టం, చాలా అంటే చాలా ఇష్టం. ఎందుకనో కానీ నాకు చిన్నప్పటి నుండి కూడా అండి, ఎవరన్నా ఇల్లు అందంగా కనపడితే మనం కూడా ఇల్లు ఇట్లా పెట్టుకుంటే బాగుంటుంది కదా, ఎంత నీట్గా ఉంటే బాగుంటుంది కదా అని నాకు ఎప్పుడు ఇష్టం అండి. ఎందుకనో కానీ నేను మా నేను నా మా పుట్టింటి దగ్గర ఉన్నప్పుడు కూడా కొంతమందిని చూసి ఇన్స్పిరేషన్గా తీసుకునేదాన్ని. వాళ్ళ వాళ్ళలాగే మనం కూడా చేసుకుంటే మన ఇల్లు కూడా అలా ఉంటుందని నేను కూడా అలానే డెకరేట్ చేస్తూనే ఉండేదాన్ని అండి. పెళ్లి కాకముందు కూడా ఇంటిని డెకరేట్ చేసుకోవటం, ఇంటిని నీట్గా ఉంచుకోవటం, క్లీన్ చేసుకోవడం. అమ్మ ఎంత నీట్గా ఉంటుందో. నాకు కూడా అదే అలవాటు వచ్చింది. అట్లాగే మనం చుట్టుపక్కల కూడా కొంతమంది నీట్గా ఉండే వాళ్ళని చూస్తే మనం ఇన్స్పిరేషన్గా తీసుకుని అట్లా ముందుకు వెళ్తూ ఉండాలని నా కోరిక. అలాగే ఇప్పుడైతే మాత్రం నేను పొంగలి పెట్టడానికి అని చెప్పేసి పొంగలి గిన్నె అయితే పూజ చేసుకుంటున్నాను. చెప్పిద్దండి అమ్మ నాకు ఇట్లాంటి విషయాలన్నీ. పొంగలి గిన్నెకి తప్పకుండా పూజ మాత్రం అంటే పసుపు కుంకుమని అలంకరించాలి, ఐదు బొట్లు పెట్టుకోవాలి అని చెప్పిద్ది. అలాగే మనము అట్లా పూజ చేసుకున్న పొంగల్ గిన్నెనైతే మాత్రము మూత పెట్టి మాత్రమే పొయ్యి మీద పెట్టాలని చెప్పిద్ది అమ్మ. మూత లేకుండా పెట్టకూడదమ్మా, మూత పెట్టి పెట్టాలి కంపల్సరీగా. అలా పొంగలి పొంగాలి, బయటకి పొంగి బయటికి రావాలి. ఇప్పుడైతే ఒక చిన్న టిప్ చెప్తాను చూడండి. పొంగలి పొంగేటప్పుడు మనము మొత్తము అక్కడ ఆగమవ్వకుండా స్టవ్ కింద ఒక పెద్ద ప్లేట్ అయితే పెట్టాను, మీరు గమనించారో లేదో. అది ఒక టిప్ అండి. అలా పొంగిన తర్వాత మొత్తం కూడా ప్లేట్లో పడుతుంది, మనకప్పుడు ఆగమవ్వకుండా నీట్గా ఉంటుంది. అంతా హంగామాగా ఉంటే మనం కూడా చేసుకోవడం కొంచెం కష్టమవుతుంది కదా. కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తే పని కూడా ఈజీ అయిపోతుంది. ఇప్పుడైతే పొంగల్ పొంగింది కదా, నేను అందులో బియ్యము, సగ్గు బియ్యము, పెసరపప్పు మొత్తం క్లీన్ చేసుకొని నానబెట్టుకొని అందులో వేస్తున్నాను. పొంగల్ పొంగిన తర్వాతే మనం బియ్యం వేయాలి, అంతేకాని కొంతమంది పొంగల్ అన్నం ఉడికించిన తర్వాత పాలు పోసి వండుతూ ఉంటారు. నేను కొన్ని చోట్ల చూశానండి, అందుకనే అలా అనుకో అంటున్నాను. కానీ పొంగలి పొంగడం అంటే, పొంగలి అంటే అర్థం ఏంటంటే పొంగడం, పొంగలి అంటే పొంగడం అని అర్థం. అలా పొంగితేనే మనము మనకి ఇంటికి మంచిది. అలాగే ఇప్పుడు బెల్లం వేసుకున్నానండి. అన్నం ఉడికిన తర్వాతే మనము బెల్లం వేసుకోవాలి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్తున్నానండి. కొత్తగా మనకి అలవాటు లేని, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ ఎవరైనా వాళ్ళకి నేర్చుకుంటారని చెప్తున్నాను. బియ్యం గింజ గింజగా ఉన్నప్పుడు, నా పెళ్ళైన కొత్తల్లో తెలియక బియ్యం గింజగా ఉన్నప్పుడే బెల్లం వేశాను. అప్పుడు అస్సలు బియ్యం ఉడకలేదు, అందుకని చెప్తున్నాను. నేను నా అనుభవాన్నే చెప్తుంటానండి ప్రతిదీ కూడా, అంతేగాని ఎవరిని ఉద్దేశించి మాత్రం చెప్పనండి. ఎన్నిసార్లు చెప్పినా నేను అదే మాట చెప్తున్నాను. ఎవరు కూడా బాధపడద్దు, ఫీల్ అవ్వద్దండి. వీడియోస్లో ఏమైనా నేను తప్పు మాట్లాడినా కానీ ఏమనుకోకండి, నాకు చేతనైన విధంగా మాట్లాడుతున్నానండి. మీరందరూ కూడా నన్ను అంగీకరిస్తారని అనుకుంటున్నాను. నా మాటల్ని మీరు అంగీకరించండి. ఎందుకంటే తెలిసి తెలియక నేను కూడా మాటలు మాట్లాడొచ్చు, చెప్పలేను. అందుకని చెప్పేసి మీరు అలా అనుకోకుండా నన్ను యాక్సెప్ట్ చేయండి. ఇప్పుడు పొంగలి మొత్తం ఉడికిన తర్వాత యాలకులు, అలాగే జీడిపప్పు, నెయ్యి వేసుకొని ఫైనల్గా దించుకుంటాం. అట్లాగే పొంగల్ని మనం దించే ముందు పొయ్యి మీద మాత్రము అగ్నిదేవునికి సమర్పించాలి అని అమ్మ చెప్పింది. అలానే చేస్తాను. అలా సమర్పించిన తర్వాతే పొంగల్ గిన్నె మనం దించాలంట. అలాగ చేసుకొని మాత్రము తర్వాత నేనైతే ఇంకా పూజ దగ్గరికి వెళ్ళానండి.
దేవునికి నైవేద్యం తయారు చేసుకొని, అలాగే ఈ నైవేద్యంతో పాటు నేను తొలి ఏకాదశి స్పెషల్ నైవేద్యం ఒకటి ఉంటుందండి, మన పూర్వీకుల నుండి వచ్చింది పేలపిండి, అది మాత్రం కూడా చేసుకున్నాను. మీకు చూ నేను ఒక వీడియో చేసి పెడతానండి, ఆ వీడియోలో ఉంటుంది చూడండి అండి ఎలా చేసుకున్నానో. ఆ నైవేద్యం కూడా తయారు చేసుకున్నాను. అలాగే శనగలు కూడా వండుకుంటారు మా సైడ్ అయితే. శనగలు శనగలు ఉడికించుకొని గుగ్గిళ్ళు పెడతారు. నేనైతే ఆ రోజు శనగలు లేకపోవడం వల్ల ఆ నైవేద్యం అయితే చేయలేకపోయాను. అట్లాగా మనకి కొన్ని స్పెషల్స్ అయితే ఉంటాయి పండగలకి. ఇప్పుడైతే దేవునికి పూలను అలంకరిస్తున్నాను. పూలని అలంకరించేటప్పుడు కూడా అమ్మ కొన్ని విషయాలు చెప్పిద్దండి. పువ్వు కింద పడితే మాత్రం దేవునికి అర్పించమాకమ్మా, అది పనికిరాదు పూజకి అని అని చెప్పిద్ది. మరి ఆమె పెద్దవాళ్ళ నుంచి నేర్చుకునే కదా నాకు చెప్పేది అని చెప్పేసి నేను కూడా నేర్చుకుంటున్నాను. అంతేకాని అమ్మకి ఏదో పూర్తిగా తె తెలుసు అని కానీ కానీ తను ఏదో పూజలు ఎక్కువగా చేసిద్ది అందువల్ల తెలుసు అట్లాని కాదండి. డైలీ నిత్య తన తల్లిదండ్రుల నుంచి తను ఏం నేర్చుకుందో నాకు అదే చెప్తుంటుంది కదా, కాబట్టి నేను అలాగే ఫాలో అవుతున్నాను. పూలు వాసన కూడా చూడొద్దంటది. వాసన చూసి దేవుడికి ఎప్పుడు పెట్ట ఆ పువ్వు పెట్టకూడదమ్మా. అలాగే బయట నుంచి తెచ్చుకున్న పూలకి మనము నీళ్ళని చిలకరించుకొని పెట్టుకోవాలి అని చెప్పిద్ది. ఏమో తను చెప్పిన చిన్న చిన్న టిప్స్ అనుకోండి, లేకపోతే తను ఫాలో అవుతున్న మంచి అలవాట్లు అనుకోండి, నేను కూడా ఆమె దగ్గర నుంచి నేర్చుకున్నాను. ఇప్పుడైతే నేను అగరబత్తులు వెలిగించుకొని ఫస్ట్ ధూపం దీపం అంటారు అని అమ్మ చెప్పిద్ది. అందుకని ముందుగా అగరబత్తులు వెలిగించుకోవాలమ్మా, అగరబత్తుల తర్వాత దీపారాధన చేసుకోవాలంటది. అలాగే దీపం పెట్టామనే మాట కూడా అననీనండి అమ్మ, అమ్మకి ఇష్టం ఉండదు ఎందుకో కానీ. దీపం పెట్టామనకూడదమ్మా, దీపారాధన అనాలి అని అంటది. ఎందుకంటే దీపాన్ని మనం ఆరాధిస్తాం, అంతేకాని దీపం పెట్టాం దీపం అదొక పని అనుకోదు. ఆరాధించడం అంటే పూజించడం. మనం దేవుని అంట్లో దీపం కూడా అంతే, దేవుడిలాగే దీపార దీపం కూడా మనము దేవునితో సమానము. దీపారాధన అనమంటది. దేవు ఎప్పుడు కూడా మనము దీపం పెట్టాం దీపం పెట్టామని మాత్రం పూజ దగ్గర అనొద్దు అంటది. అలాగే నేను దీపారాధన దీపారాధన అనే మాత్రం మాట్లాడతాను. దీపారాధన చేసుకున్న తర్వాత మనము అక్కడ దీపాలకి మనం ఏం చేయాలంటే కుంకుమ కానీ పువ్వు కానీ సమర్పించుకోవాలి. అది కూడా అమ్మ చెప్పిద్ది, అలానే చేస్తాను. ఈమె అమ్మ కొంతమంది పెద్దవాళ్ళ దగ్గర నుంచి కూడా నేర్చుకుంటుంటుందండి కొన్ని విషయాలు. మనం వాళ్ళ తల్లిదండ్రులే కాకుండా బయట వాళ్ళు ఎవరన్నా మంచిగా మనం పూజలు చేసుకునే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ దగ్గర మాత్రం అమ్మ కొన్ని కొన్ని భలే ఇంట్రెస్ట్గా వింటుంది వాళ్ళు చెప్పేది. పురాణ కాలము మాటలు అవన్నీ అమ్మకి ఇష్టం. ఎక్కడికన్నా మనం దేవుడి గుడికి వెళ్ళినా ప్లేసులకి వెళ్ళినా అక్కడ తెలుసుకోవడానికి భలే ఇంట్రెస్ట్ చూపించిద్ది అమ్మ. నాకు ఆమంత ఇది కాదు కాదండి, నాకు చేతైన వరకు నేను చేస్తూనే ఉంటాను. కానీ శ్లోకాలు మంత్రాలు అవి ఏదన్నా నాకు కొన్ని రాకపోవచ్చు, ఆమెకు కూడా రావండి. కానీ ఇలాంటి చిన్న చిన్న విషయాలు మాత్రం తెలుసు. ఇలాగ నేను దీపారాధన చేసుకున్న తర్వాత దేవునికి నైవేద్యం సమర్పించుకొని ఫస్ట్ మాత్రం కొన్ని చిన్న చిన్న శ్లోకాలు చదువుకుంటానండి నేను చేతనైన విధంగా. అలా చదువుకున్న తర్వాత నైవేద్యం సమర్పిస్తాను. ఇలాగ నైవేద్యం సమర్పించిన తర్వాత ఒక పాట అయితే పాడుకుంటానండి ఎప్పుడు కూడా దేవుని దగ్గర. అలాగే అందరినీ చల్లగా చూడయ్యా అని మాత్రం కోరుకుంటాను. అందులో మమ్మల్ని మనల్ని మమ్మల్ని ఉంచయ్యా అని మాత్రం తప్పకుండా కోరుకుంటానండి. అలాగ నాకు అలవాటు ఎందుకనో కానీ అలాగే నేను నిత్య కూడా పూజ చేసుకునేటప్పుడు పాట అయితే ఒకటి పాడుకుంటూనే ఉంటానండి. నాకు పాటలన్నా కూడా ఇష్టము, దేవుని పాటలన్నా కూడా చాలా ఇష్టము. తప్పకుండా కూడా మనము ఇట్లాగే దేవుని దగ్గర పూజ చేసుకొని మనకు చేతనైన విధంగా మనం పూజ చేసుకుంటూ మన స్తోమత కొద్దీ మనం పూజ చేసుకుంటే దేవుడు మనల్ని కరుణా కటాక్షాలతో ఎప్పుడు దీవిస్తాడండి. తన చల్లని మనసుతో మనల్ని చల్లగా చూస్తాడు. దేవుడికి కష్టపెట్టాలని అస్సలు ఉండదండి బిడ్డల్ని. కానీ అవన్నీ కూడా మన కర్మఫలాలు. మనకేదన్నా కష్టం కలిగినా, నాకేదన్నా కష్టం కలిగినా అది నా కర్మఫలం అనే మాత్రం నేను చెప్పుకుంటూ ఉంటాను మనసుకి. కానీ ఆ కర్మఫలాన్ని నుంచి నన్ను తొలగించ నాకు ఆ కర్మఫలాన్ని తొలగించయ్యా అని మాత్రం కోరుకుంటాను. నాకు కష్టం వచ్చిన ఆ కష్టాన్ని మనము అవలీలగా దాన్ని దాటుకొని పోయే విధంగా మాత్రం నాకు శక్తినివ్వయ్యా అని మాత్రం కోరుకుంటాను. ఆ శక్తి నాకు ఎందుకో ఇస్తాడండి దేవుడు. నాకు ఏదైనా కష్టం వచ్చినా కానీ తొలగిస్తూ ఉంటాడు. ఎందుకనో కానీ మరి నాకు అర్థం కాదండి. పూజ చేసుకుంటే దేవుడు మనల్ని ప్రశాంతంగా ఉంచుతాడు. ఆ రోజంతా అసలు మనకి ప్రశాంతతగా ఉంటుంది. నాకైతే అట్లానే అనిపిస్తుందండి. అలాగా మనము చేతనైన విధంగా మనము అంగులు ఆర్భటాలకు మాత్రం పోనండి. ఏదో నాకు స్తోమత కొద్దీ నేను పూజ చేసుకుంటూ ఉంటాను. నాకు ఇంట్లో ఉన్న వస్తువులతో నాకు అవైలబుల్గా ఉంటే ప్రతిదీ కూడా నేను ఏదైనా నైవేద్యమైనా సరే నాకు రోజు ఏం అందుబాటులో ఉంటే అదే పెడతానండి. పండగలప్పుడు అట్లా మాత్రం పొంగలి అవి చేసుకుంటూ ఉంటాను. ఇలా మాత్రం నేను పూజను చేసుకొని ప్రశాంతంగా పండగనైతే గడిపేస్తున్నాను. పిల్లలతో మనం ఎట్లాగా ఇంట్లో గడిపితే ఎంత హాయో కదండి. ప్రతి ఆడవారికి కూడా ఇలాగా చేసుకోవడం అలవాటు కదండి. ప్రతి ఇంట్లో కూడా ఇలానే నడుస్తుంది. మన సంప్రదాయాల్ని మనం పాటించాలని నాకు చాలా ఇష్టమండి. అలాగే నేను అట్లా అని చెప్పేసి ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మనకు చేతనైన విధంగా మనం ఉండాలని నా కోరిక. ఎవరిని ఎవరిని కూడా మనము ఇబ్బంది పెట్టడం అంటే ఏమంటామంటే ఒకళ్ళ విషయాల్లో మనం జోక్యం చేసుకొని ఒకళ్ళకి ఏదన్నా హాని చేయడం కానీ అలాగే కష్టం కలిగించడం కానీ చేయకూడదని నా అభిప్రాయము. మనము ఎవరికైనా ముందు దానం చేయడం తర్వాత విషయం అండి. ఉండాలి, దానం కూడా ఉండాలి. ప్రతి ఒక్కరికి కూడా దానం అనేది ఉండాలి. అది మనం వాళ్ళకి హెల్ప్ చేసినా చేయకపోయినా మనం మాత్రం వాళ్ళకి కష్టం కలిగించకూడదు. అదే నా అభిప్రాయము. అట్లాగా మనం ముందుకు నడుచుకుంటూ పోతే దేవుడు మనల్ని ఎప్పుడు చల్లగా చూస్తాడు. మన మన వల్ల ఎవరు కూడా బాధపడకూడదు, ఇబ్బంది పడకూడదు. అమ్మ అదే చెప్తుంటుంది, ఎవరిని మనము బాధ పెట్టకూడదమ్మా. ఏదైనా మాట వల్ల కూడా ఏదైనా పొరపాటుగా మాట్లాడితే, దేవుడా నేను ఆ పొరపాటుగా మాట్లాడాను, నన్ను క్షమించు తండ్రి, వాళ్ళ విషయంలో నేను ఇలా మాట్లాడినందుకు అని మాత్రం అనుకుంటూనే ఉంటానండి. అలాగే ఈ వీడియోలో కూడా మీరందరూ కూడా నేను ఏదైనా తప్పుగా మాట్లాడినా మీరు కూడా క్షమించండి. మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించండి, నన్ను ముందుకు నడిపించండి. తప్పైతే మాత్రము ఏమన్నా మాట్లాడితే మాత్రం మరీ మరీ చెప్తున్నానండి, మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించండి, తప్పును క్షమించండి. దేవుడు ఎలా నన్ను క్షమిస్తుంటారో మీరు కూడా నా మాటలు ఏమన్నా తప్పుగా అనిపిస్తే క్షమించండి. ఎవరిని ఉద్దేశించి మాత్రం ఎప్పుడు మాట్లాడనండి. ఏదన్నా మాట్లాడిన పొరపాటుగా నాకు చాలా బాధగా ఉంటుంది, అయ్యో ఇది మాట్లాడానే, ఎందుకు మాట్లాడానా ఇట్లాగా అని. ఇప్పుడైతే నేను ఆఖరణ హారతి ఇచ్చి పాట అయితే పాడుకుంటానండి. మేము ఆ పాటలన్నీ పెడదామంటే నాకు వీడియోస్లో క్లమ్జీగా అయిపోతుంది, అంటే మిక్స్ మిక్స్ మ్యాచ్ అయిపోతున్నట్లు అనిపిస్తుందండి. అందుకని నా మాటలు ఏమేమి పెట్టకుండా నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇప్పుడు చూస్తున్నారా, నేను లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకోవాల్సి వచ్చింది. అది కూడా నాకు బాధగానే ఉంటుంది. హారతి కుడి చేత్తోనే పట్టుకోవాలి. వీడియోని పిల్లలు తిప్పడానికి అని చెప్పేసి క్షమించు తండ్రి నన్ను అని చెప్పేసి అట్లా లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకొని వాళ్ళకి హారతి ఇచ్చాను. హారతి తీసుకోమని హారతిని అయితే తీసుకున్నారండి. ఇట్లాగా నేను పూజని పూర్తి చేసుకున్నాను, పిల్లలతో కలిసి పూజ చేసుకొని. మీరందరూ కూడా ఈ వీడియో తప్పకుండా చూడండి, చూడాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. కొత్త వారు కూడా సబ్స్క్రైబ్ మర్చిపోవద్దండి. మీ అందరికీ కూడా నాకు.